Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. నేను ప్రజెంట్ ఎక్కడ ఉన్నానో తెలుసా? ఓవర్ నైట్లో స్టార్ అయిన ఒక అమ్మాయి ఇంటి దగ్గర అయితే నేను ఉన్నాను. టాలెంట్ ఎప్పుడు ఎవరిని ఎలా ఫేమస్ చేస్తుందో ఎవరికి తెలియదు. కొన్ని సందర్భంలో మన టాలెంట్తో మనం చేసే వీడియోలు చాలా వైరల్ అవుతాయి. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు విశాఖ థియేటర్లో ఒక అమ్మాయి వేసిన డ్యాన్స్కి నెట్టింట్లో చాలా వైరల్గా మారింది ఆ వీడియో. ఆ అమ్మాయి పేరు మౌనిక. సో ప్రజెంట్ అయితే నేను ఆ అమ్మాయి ఇంటి దగ్గరే ఉన్నాను. సో ఆ అమ్మాయికి నేను ఇప్పుడు వస్తున్నాను కూడా ఆ అమ్మాయికి నేను చెప్పలేదు. సో చాలా కష్టపడి ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కనుక్కొని ఆ అమ్మాయి ఇంటికి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆ అమ్మాయి ఈ ఇంట్లో అయితే ఉంటుందంట. ఒకసారి మనం తలుపుకొడదాం, ఆ అమ్మాయి ఇంట్లో ఉందో లేదో కూడా మనం కూడా ఒకసారి చూసి ఆ అమ్మాయిని కూడా ఇంటర్వ్యూ చేద్దాం. అసలు ఈ అమ్మాయి ఎలా చేయగలిగింది డ్యాన్స్, ఇంత వైరల్గా వీడియో ఇంత వైరల్ అవుతుందని ఆ అమ్మాయి ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసిందా? ఇలాంటి మరిన్ని విషయాలు ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయి మాటలో తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే అమ్మాయి ఇంట్లో ఉందని చూస్తాను. సో అమ్మాయి ఇప్పుడు ఇంట్లో ఉందో లేదో తెలియట్లేదు. డోర్ కొట్టాను, అమ్మాయి ఇప్పుడు ఓపెన్ చేస్తుందో లేదో తెలియదు. ఉన్నారు ఇంట్లో ఎవరున్నారో కూడా తెలియదు. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమందిని అడిగేసి నేను రావడం అనేది జరిగింది. హాయ్, మీరు గుర్తుపడ్డారా?
హాయ్ హాయ్ ఆ, ప్రశాంత్ కదా, ప్రశాంత్ గారు హాయ్ అండి.
హాయ్. అంటే మీ వీడియో నెట్టింట్లో బాగా వైరల్ అయ్యింది.
ఓకే.
అది చూసి చాలా కష్టపడి మీ యొక్క ఇంటి అడ్రస్ కనుక్కొని నేనైతే రావడం జరిగింది.
వామ్మో, thank you so much. అయ్యో షాక్లో ఉన్నాను నేను, ఏంటిది Sudden surprise.
అవునా? అంటే మీ వీడియో చాలా వైరల్గా మారింది కదా, సో వైరల్ అయిందని చెప్పేసి మేము కూడా మీ ఇంటికి రావడం జరిగింది.
అవునండి అవును.
So మిమ్మల్ని కొంచెం చకచక కొన్ని ప్రశ్నలు ప్రశ్నలు వేసి ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను.
Thank you so much, thank you. Okay,
మరి మీరు రెడీయా?
ready అండి, రెడీ రెడీ.
అంటే చెప్పకుండా వస్తా నేను ఏమనుకోకూడదు.
ఓకే అండి, ఓకే ఓకే డన్.
ఆఫ్టర్ మీ డ్యాన్స్ వీడియో సినిమా అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక సెల్ఫీస్ కోసం ఎవరైనా వచ్చారా ఫ్యాన్స్?
ఆ రోజు సినిమా సెల్ఫీస్ కోసం వచ్చారండి.
ఎలా కనిపించింది ఆ టైంలో మీకు?
అప్పుడంటే టైం అయిపోతుంది అనమాట. సో ఓకే ఉండండి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. సో ఇంక అంతే, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాల్సి వచ్చింది అనమాట.
ఆహా, వచ్చారు సెల్ఫీస్ కోసం.
వెళ్ళిపోయినా. వచ్చారు వచ్చారు చాలామంది వచ్చారు. ఎస్,
ఒకసారి మీ డ్యాన్స్ వీడియో నెట్టింట్లో వైరల్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్షన్ అయింది? ఇంట్లో వాళ్ళ రియాక్షన్స్ ఏంటి?
ఇది ఎక్స్పెక్టెడ్. ఫస్ట్ డే తిట్టారండి కొంచెం. తర్వాత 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 పోన్లే ఇంక మరి అంతే ఏం చేస్తాం అన్నారు. ఇంకా తిట్టారు కానీ ఓకే నెక్స్ట్ టైం నుంచి కొంచెం జాగ్రత్త అని చెప్పారు.
జాగ్రత్త, మీరు చాలా ఫేమస్ అయిపోయారు ఇప్పుడు. ఎక్కడికి వెళ్ళినా సరే మీకు.
ఫేమస్ ఇప్పుడు కానీ స్టార్టింగ్ డే కొంచెం ట్రోల్ చేశారు, సారీ వేసుకొచ్చింది అమ్మాయి ప్రీ ప్లాన్డ్ అని. సో ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం తిట్టారనమాట. ఫస్ట్ మా చెల్లి తిట్టింది నన్ను, చెప్పాను నీకు వేయొద్దని చెప్పి నువ్వే వెళ్ళి గెంతావు అది ఇది అని చెప్పింది అనమాట.
హుహు.
తర్వాత ఇప్పుడు ఇప్పుడు మాత్రం బాగుంది, కొంచెం రెస్పెక్ట్ చేస్తున్నారు అందరూ, కొంచెం పాజిటివ్ టాక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సో అందుకని
అంటే నేను కూడా ఇన్‌స్టాలోనే ఆహ్, మీ యొక్క వీడియోస్ అలా చూస్తూనే ఉన్నా. అంటే తిప్పుతున్న కొలది మీ రీల్స్ వస్తున్నా వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు చూస్తున్నాం అనుకో వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి. కింద కా
వన్ వీక్ అయిపోతుందేమో ఇంకా వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి.
హ్మ్. వస్తూనే ఉన్నాయి.
కొలాబ్ చేస్తున్నారు నన్ను.
హ్మ్.
చాలా వీడియోస్ చూసాను అనమాట వన్ వీక్ నుంచి. నైట్ అసలు దారుణంగా వచ్చ వచ్చాయి.
అసలు 'ఓయ్' సినిమా బ్యాక్ సైడ్ 'ఓయ్' సినిమాకి తర్వాత ఒక మౌనిక, 'ఓయ్' సినిమాకి ముందు ఇంకొక మౌనిక గారు అన్ అనుకోవచ్చా?
ముందొక మౌనిక అంత అంతేనండి అనుకోవచ్చు.
ఆహ్, అంటే 'ఓయ్' సినిమాతో హ్మ్.
లైట్లోకి వచ్చాను అని అంతలాగా ఫేమ్ వచ్చిందనమాట సాంగ్ వల్ల.
హుహు.
అది
అంటే ఒక వీడియోకి ఇప్పటి వరకు మీకు ఎంతమంది ఫాలోవర్స్ పెరిగారండి? అంటే ఇది చూస్తుంటే ఎందుకంటే తిప్పుతున్న కొలది మీ వీడియోసే వస్తున్నాయి కదా!
తిప్పుతుంటే అండి, స్టార్టింగ్ ముందు టూ కే ఉండేవారు, ఇప్పుడు twenty six K, twenty six K అసలు ఒక్క ఒక్క వీడియో వల్ల అసలు Twenty six K అసలు ఇంకా పెరుగుతారేమో కూడా మరి.
హుహు. wow! Twenty six K just ఒక్క వీడియో. ఒక్క వీడియో వల్ల twenty six K. wow! ఆ! అంటే ఆ తర్వాత మీ వీడియో చూసిన తర్వాత కింద కామెంట్స్ అవి ఎలాగొచ్చాయండి మీ కామెంట్స్ అవి చూస్తుంటే? అంటే నేను చూస్తున్నంత వరకు డాన్స్ బాగా చేశారు.
కామెంట్స్ ఉంటాయి మరి,
హీరోయిన్ లెక్కగా మీరు డాన్స్ చేశారు గానీ, లేకపోతే అంత హై శారీస్‌తో మీరు అలా డాన్స్ చేయడం చాలా కష్టం.
వేశారు, ఉన్నాయి, చేయడం కష్టం.
కానీ ఏసారు ఈ అమ్మాయి జస్ట్ అలా వస్తున్నానే.
పాజిటివ్ ఉంది, నెగిటివ్ కూడా ఉంది.
హ్మ్.
సో ఓకే, ఏదైనా తీసుకునే బట్టి ఉంటుంది అంతే.
హ్మ్. అవును.
ఎస్,
ఇప్పుడు మీరు స్కూల్ టీచర్‌గా జాబ్ చేస్తా అన్నారు.
జాబ్ చేస్తున్నాను. ఎస్,
సో, మీకు తోటి కొలీగ్స్ ఎలా ఫీల్ అవుతున్నారు మీ యొక్క వీడియోస్ చూసి?
కొలీగ్స్ ఏంటంటే వాళ్ళందరూ నార్త్ ఇండియన్స్, సో వాళ్ళకి తెలియదు అనమాట.
ఓహ్!
ప్రిన్సిపల్ కూడా సో తెలీదు. తెలుగు టీ టీచర్స్ ఒక ఆమె ఉన్నారు, తెలుగు ఆమె.
హ్మ్.
ఆమె ఏంటంటే నెక్స్ట్ డేనే గబగబా వచ్చి నువ్వే డాన్స్ చేసావు కదా, నువ్వే కదా అని చెప్పి ఇంక అక్కడంతా గోల గోల చేశారనమాట టీచర్ అని చెప్పి.
హుహు. అంటే ఫిబ్రవరి ఫోర్టీన్త్ మిమ్మల్ని ఒక రి మీ యొక్క మార్చేసింది.
లైఫ్ మారిందని చెప్పచ్చు. అది మాత్రం నేను అసలు సెల సెలబ్రిటీ అంటే కాదు కానీ ఓకే, ఒక చిన్నదేదో ఒక వీడియో ఎక్కడికి ఎక్కడ టూ కే నుంచి ట్వంటీ సిక్స్ కే అంటే అసలు అది నార్మల్ థింగ్ కాదు కదా.
ఒక ఫేమస్ సెలబ్రిటీని చేసింది మిమ్మల్ని. అంతే కదా! మరి అంటే ఒక్క వీడియో మిమ్మల్ని ఎంతవరకో తీసుకెళ్ళిపోయింది. హ్మ్. అంటే మీ
ఒక్క నైట్లో మొత్తం అంతా మారిపోయింది. ఎస్, అంతా.
మీ వీడియో.